ఓం శ్రీ మాత్రే నమః. రాబోయే పది రోజుల్లోనే వృషభ రాశి వారికి ఒకస్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. ఆగస్టు నెల చివరి లోపు వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు మీరు మీ జీవితంలో ఈ సమయంలో చూడబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని రుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత ఎంతో ధన వ్యయం కూడా వీరు చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలో చక్కటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీరు మునుపెన్నడూ కూడా చూడని విధంగా మీ జీవితం మారుతుంది. కుటుంబ వాతావరణం, కుటుంబ సభ్యులతో మీరు ఆనందాన్ని పంచుకుంటారు. ఆర్థిక ఫలితాలు అయితే అనుకూలంగా ఉంటాయి. సకాలంలో బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. ఒక విషయంలో అందరినీ ఆకట్టుకుంటారు. గణపతి ధ్యానం చాలా మంచిది. ఉద్యోగ అంశాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు విజయవంతమై సంతృప్తికర ఫలితాలు కూడా సాధిస్తారు. ఆర్థికపరమైన విషయాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. చరస్థిర ఆస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నూతన ప్రయత్నాలకు అవకాశం ఇవ్వవద్దు. అదృష్టకాలం మీకు కొనసాగుతుంది. దీనిని సద్వినియోగం చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ వృషభ రాశి వారికి ఈ ఏడాది కెరియర్ పరంగా చాలా అద్భుతమైన పురోగతి అనేది కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో గుండెకు సంబంధించినటువంటి సమస్యలు కలగవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. గురుడు రెండవ స్థానంలో ఉండడం వలన కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవ్వచ్చు. మరొక వైపు రాహుకేతుల ప్రభావం వలన ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో పెట్టుబడులకు దూరంగా ఉండాలి. గురుడు మే నెల నుండి కూడా లగ్నస్థానంలోకి మారడంతో విద్యారంగంలో మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. మరొక వైపు శని కర్మస్థానంలో ఉండే సమయంలో మీకు కష్టానికి తగిన ఫలితాలు కూడా ఉంటాయి. అయితే గురు అనుగ్రహంతో మంచి లాభాలు కూడా పొందవచ్చు. ఈ నేపథ్యంలో ఏడాది వృషభ రాశి వారికి ఉద్యోగం, విద్య, ఆర్థిక పరంగా కూడా ఏ విధమైన ప్రయోజనాలు వస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఉద్యోగులకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శనిదేవుడు పదవ స్థానంలో సంచారం చేయడం ద్వారా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వలన ఈ రాశి వారికి అనేకమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగ్గ ఫలితాలు కూడా ఉంటాయి. అంతేకాదు, గురుడు మిథున రాశిలోకి ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు కూడా పెరగవచ్చు. బుధుడు ప్రభావంతోనూ డబ్బు ఆదా చేస్తారు. ఈ రాశి నుండి కేతు ఐదో స్థానం నుండే సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయండి. కొన్ని అపార్థాలు కూడా మీ జీవితంలో సంభవించవచ్చు. వైవాహిక జీవితం అయితే సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వృషభ రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వృషభ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టంగా భావించాలి. దృఢమైన నిర్ణయాలు వీరు తీసుకుంటూ ఉంటారు. దాని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది.
వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు కూడా పొందుతారు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. ఈ రాశి వారికి ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిది విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.